హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు చీరలో వచ్చిన వర్క్ జాకెట్, ఎంబ్రాయిడరీ వర్క్ జాకెట్ కటింగ్ చేస్తున్నానండి. ఇలా చా శారీలో వచ్చిన వర్క్ జాకెట్లకి మనకి క్రాస్ కటింగ్ అవసరం లేదండి, క్రాస్ కటింగ్ రాదు కూడాను. ఈ లైనింగ్ క్లాత్ నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసేసుకుని, ఆది జాకెట్ అయితే ఆది జాకెట్, కొలతలు అయితే కొలతలు మనం డ్రాయింగ్ గీసుకొని, అదిగోండి ఇది నేను ఆది జాకెట్తో డ్రాయింగ్ గీసుకుంటున్నాను. గీసుకొని మీరు సమానంగా నీట్గా చూడండి, నేను వేస్తున్నాను. అలాగా మన కొలతలతో సహా వేసేసుకొని మనం తర్వాత పొడవు చూసుకొని నడుము బెల్ట్ తిప్పుకోవటానికి కొంచెం ఒక అంగుళం పొడవు పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ఇది ఫ్రంట్ బ్యాక్ ఒకటే కటింగ్ వస్తుంది. ఇలా వర్క్ జాకెట్లకి ఎప్పుడు ముందు మనం నెక్ కట్ చేయకూడదండి. మనం కుట్టేటప్పుడు కొలతలు వేసుకుని మన జాకెట్ ప్రకారం దానికి వర్క్ ఎంత ఉందో చూసుకుని దాంతో సెట్ చేసుకుని కుట్టుకోవాలండి. ఇది ఇది ఫ్రంట్ పార్ట్ అండి, నేను ఆన్మాల్ కోసం పెట్టుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్. అలా ఆన్మాల్ పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు కొలతలతో తీసుకుని ఆ లైనింగ్ దానికి వర్క్ దానికి లోడింగ్ చేసుకుని దలసరి ముక్క ఏదైనా వేసుకుని లోడింగ్ చేసుకుంటే మీకు జాకెట్ కటింగ్ వచ్చేస్తుందండి. అలాగే హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చేసాడండి. హ్యాండ్స్ ఆది జాకెట్ మీద కొంచెం పొడవు పెట్టమన్నారు, వర్క్ ఉందని. అలాగే కొంచెం పొడవు తీసి కట్ చేశానండి. అలాగే అలాగే ఈ జాకెట్కి గోల్డ్ కలర్ గోటు వేసుకోవచ్చండి. థ్రెడ్ వేసుకుని గోల్డ్ కలర్ గోటు వేసుకుని కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ జాకెట్ టీచింగు నెక్స్ట్ వీడియోలో పెడతానండి, మిస్ కాకుండా చూడండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాగ ఈ శారీ ఇలాగా శారీలో వచ్చిన వర్క్ జాకెట్కి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.